پتہ نہ اے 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 జాతీయ ప్రధాన కార్యదర్శి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మహాలక్ష్మి పథకము ప్రవేశపెట్టడం వల్ల సుమారు ఎనిమిది లక్షల మంది ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు అంటే నలభై లక్షల మంది ఈరోజు బస్సులు ఉండేటువంటి పరిస్థితి యొక్క పత్రిక వల్ల ఏర్పడింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజూర్ మహాసంఘ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరుగుతూ ఉంది ఆటో డ్రైవర్లు ఉపాధిని కాపాడడానికి మహాలక్ష్మి పథకాన్ని పునరాలోచన చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని బిఎంఎస్ విజ్ఞప్తి చేస్తూ ఉంది అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు ఈరోజు జీవన వృద్ధి అని పేరుతో ఈరోజు సంవత్సరానికి ప్రభుత్వం ఇస్తా ఉంది అంటే నెలకు వెయ్యి రూపాయలు అయ్యా ముఖ్యమంత్రి గారు వెయ్యి రూపాయలు రోజుకు గండి కొడతా నెలకు వెయ్యి రూపాయలు అంటే నిన్నకు నిన్న సిరిసిల్లలో ఒక ఆటో కార్మికుడు అనేటువంటి డ్రైవరు అతను బండి నడవక ఆత్మహత్య చేసుకున్న city just... See you. man See you. See you.